Hi my dear new subscribers, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో హంప్స్ అండ్ లీవ్స్ అనేవి ఎలా గీయాలైతే మీకైతే చూపిస్తున్నాను. అవి కూడా ఈజీగా మనం ట్రిక్స్ తోటి ఎలా గీయాలైతే చెప్తున్నాను. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మాత్రం ట్రిక్స్ తోటి ఎలా mehndi గీయాలని అయితే చెప్తున్నాను. అది రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇప్పుడు మనం హంప్స్ గీయాలంటే ఫస్ట్ మిడిల్లో స్పైరల్ గీసుకొని అటు కార్నర్ ఇటు కార్నర్ 4 లైన్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇచ్చుకున్న తర్వాత హంప్స్ని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ రావడమే. ఈ విధంగా కలపడం వల్ల హంప్స్ అనేవి చాలా నీట్గా ఒక ఫ్లవర్ షేప్లో ఆ గీసే హంప్స్ అనేవి సర్క్యులర్గా అయితే వస్తాయి. అదేవిధంగా లైన్స్కి అయితే ఈ విధంగా హంప్స్ అయితే గీయాలి. మీరు రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి మన క్లాసెస్ని అయితే. ఇప్పుడు ఈ హంప్స్ అనేవి ఎలా గీయాలని అయితే మీకైతే వీడియోలో అయితే చూపిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు లీఫ్ అయితే చూపిస్తున్నాను. ఒక లీఫ్ గీయాలంటే మిడిల్లో ఒక కరువు లైన్ అది లైట్గా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఆఫ్టర్ అటు సైడ్ ఈ గీసుకున్న కర్వ్కి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మాత్రం చిన్న చిన్న డాట్స్ అయితే వీడియో చూపించిన విధంగా పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ రావడమే. ఎప్పుడైనా మీరు mehndi పెట్టేటప్పుడు మాత్రం కోన్ తక్కువ వెయిట్ ఉన్న దాంతో అయితే పెట్టండి. ఎందుకంటే అలా పెట్టడం వల్ల అయితే కోన్ వెయిట్ ఎక్కువ ఉండకపోవడం వల్ల మనం ఈజీగా అయితే గీయగలుగుతాం. ఎప్పుడైనా సగం యూస్ చేసిన కోన్ అయితే పెట్టండి. ఒకవేళ మీరు ఎవరికైనా డిజైన్ వేయాలంటే ఫస్ట్ కోను సగం కోన్ పెట్టే కొత్త కోన్తో పెట్టేటప్పుడైతే ఫస్ట్ క్యాప్స్ పెట్టండి. ఫింగర్కి క్యాప్స్ పెట్టిన తర్వాత నెక్స్ట్ స్టార్ట్ చేస్తే కోన్ అనేది కొంచెం వెయిట్ అనేది తగ్గితే అప్పుడు మనం పెట్టే డిజైన్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఎందుకంటే మనం ప్రాక్టీస్ చేస్తున్నాం కాబట్టి మనం ఈ విధంగా ఈ ట్రిక్ని ఫాలో అయితే ఈజీగా అయితే పెట్టవచ్చు అనేది చెప్తున్నాను. నెక్స్ట్ గీసిన ఈ సెకండ్ లీఫ్ అయితే ఒక మిడిల్లో ఒక లైన్ గీసుకొని అటు కార్నర్ ఇటు కార్నర్ డాట్స్ పెట్టుకొని వీడియోలు చూపించిన విధంగా కలుపుకుంటూ రావడమే. నెక్స్ట్ గీస్తున్నది ఇది కూడా హంప్స్కి విత్ లీవ్స్ గీస్తే ఎలా ఉంటుంది అనేది అయితే నెక్స్ట్ అయితే గీసి చూపించాను. మిడిల్లో స్పైరల్ గీసుకొని పైన చూపించిన విధంగానే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఈ గీసుకున్న మన హంప్స్ చుట్టూ సర్క్యులర్ షేప్లో మాత్రం డాటెడ్స్ అయితే పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మనం కలుపుకుంటూ రావడమే. ఈ విధంగా గీయటం వల్ల అయితే మనం ఒక స్పైరల్కి మన హంప్స్ ఇచ్చి హంప్స్కి ఒక లీఫ్ని అయితే ఇచ్చి ఈ విధంగా అయితే మనం డిజైనింగ్ అయితే చేసుకున్నాం. వీటితో గీసే డిజైన్ హంప్స్తో గీసే డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. మనం ఫస్ట్ బ్రైడల్ మెహందీలో మాత్రం ప్రతి ఒక్క లైన్స్కి హంప్స్ లేకుండా అయితే ఏ డిజైన్ అయితే మనం అయితే గీయము. ప్రతి ఒక్క డిజైన్కి సపరేట్ చేస్తూ మాత్రం లైన్స్ ఇచ్చి లైన్స్కి మాత్రం హంప్స్ అయితే కంపల్సరీగా అయితే ఇస్తాము. అదేవిధంగా నెక్స్ట్ లీవ్స్ ఇప్పుడు రెండు నార్మల్ లైన్స్ గీసి వాటికి హంప్స్ ఇచ్చి నెక్స్ట్ కింద డాటెడ్స్ పెట్టుకొని లీవ్స్ గీయడమే. ఇలాగైతే గీసి అయితే చూపించాను. నేను 2 టైప్స్ ఆఫ్ లీవ్స్ని అయితే పైన అయితే మీకు గీసి అయితే చూపించాను. అలాగైతే వీడియోలో చూపించిన విధంగా అయితే గీసుకోవాలి. మీకు వీడియోలో అయితే చాలా క్లారిటీగా అయితే చూపించాను ఒకసారి. ఇప్పుడు సెకండ్ గీసే ఇది మాత్రం మిడిల్లో ఉన్న డాట్ని కొంచెం రైట్ సైడ్ కొంచెం లెఫ్ట్ సైడ్ కొంచెం మూవ్ చేసుకుంటూ గీస్తే ఈ షేప్ అనేది అయితే వస్తుంది.
ఇప్పుడు మనం గీసే ఈ స్పైరల్కి హంప్స్ ఇచ్చి గీసిన దానికి మనం డిఫరెంట్ వేవ్స్లో అయితే గీయవచ్చు. ఇదే హంప్స్కి చుట్టూ డాట్స్ ఇచ్చి గీయవచ్చు. అదేవిధంగా ఈ హంప్స్ ఇచ్చి దీనికి ఒక ఫ్లవర్ని గీయవచ్చు. అదేవిధంగా దీనికి ఇంక కార్నర్లో పెటల్స్ గీసి రోజ్ ఫ్లవర్ని అయితే క్రియేట్ చేయవచ్చు. ఇట్లాగా మనం ఒక స్పైరల్కి హంప్స్ ఇచ్చి డిఫరెంట్ వేవ్స్లో డిఫరెంట్ టైప్స్ ఫ్లవర్స్ని అయితే గీయవచ్చు. ఒకసారి మీకు వీడియోలో చూస్తే డీటెయిల్గా అయితే అర్థమయ్యే ఉంటుంది. నెక్స్ట్ ఇంకో ఫ్లవర్ని అయితే మీకు గీసి అయితే చూపిస్తున్నాను. ఆ డిజైన్ అనేది ఎలా గీయాలైతే మీరే చూడండి. ఈ విధంగా అయితే హంప్స్ గీసుకొని దీనికి మంచిగా పెటల్స్ అయితే గీసాను. ఈ ఫ్లవర్స్ గీయాలన్నా కూడా నెక్స్ట్ ఫ్లవర్స్ అంటే ఈ ఫ్లవర్ గీయడానికి మనం హంప్స్కి కార్నర్లో ఎలా గీతలు గీసుకున్నామో అదే విధంగా నెక్స్ట్ కార్నర్లో కూడా 4 లైన్స్ అయితే గీసుకొని ఈ విధంగా కలుపుకుంటూ రావడమే. ఇలా గీస్తే మంచి ఫ్లవర్ అనేది వస్తుంది. మీరు కోను ఎక్కడ ప్రెస్ చేయాలి, ఎక్కడ ప్రెస్ చేయడం ఆపాలనేది కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పెటల్స్ ఇప్పుడు నేను చూపించాను కదా, ఈ ఫ్లవర్కి పెటల్స్ గీసేటప్పుడు పెటల్స్ కార్నర్లో మాత్రం కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే కొంచెం థిక్గా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మిడిల్లోకి వచ్చే మాత్రం కొంచెం తగ్గించాలి. ఎందుకంటే ఫ్లవర్ షేప్ అనేది మంచిగా రావాలంటే కొంచెం ఎక్కడ కోన్ అనేది ఎక్కువ ప్రెస్ చేయాలి, ఎక్కడ తగ్గించాలి అనేది మాత్రం మీరు అదొకటి మాత్రం గుర్తుంచుకొని అయితే మీరు డిజైన్ అయితే గీయండి, మీకు కంపల్సరీగా వస్తుంది. ఇప్పుడు మీరు గీసేది కొంచెం కోన్ అనేది ఎక్కువ ప్రెస్ చేసి గీయాలి. అది అంటే కోన్ ఎక్కడ ప్రెస్ చేయాలి, ఎక్కడ ప్రెస్ చేయకుండా గీయాలి అనేది మాత్రం తెలుసుకోండి. ఇప్పుడు గీసిన ఈ ఫ్లవర్ మాత్రం మంచి రోజ్ ఫ్లవర్ టైప్లో అయితే కొంచెం నీట్గా మంచిగా వచ్చింది. ఇప్పుడు మనం ఇప్పుడు చూపించే ఈ డిజైన్ ఏంటిదంటే మీకు leaf design అనేది బ్రైడల్ మెహందీలో యూస్ చేస్తాం కదా, అది ఎలా గీస్తారనేది మాత్రం ఒక సింపుల్ డిజైన్ అయితే మీకు గీసి అయితే చూపించాను. మీరైతే రెగ్యులర్గా మన క్లాసెస్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. మీరు మన ఛానల్లో జరిగే ప్రతి ఒక్క మెహందీ క్లాస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే ఉంచుకోండి. నెక్స్ట్ వీడియోస్లో ట్రిక్స్ తోటి ఎలా మెహందీస్ గీయడము, అదేవిధంగా టిప్స్, మెహందీ టిప్స్ అవన్నీ అయితే మీకు కంపల్సరీగా అయితే చెప్తాను. రెగ్యులర్గా అయితే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియోని కొత్తగా చూసేవాళ్ళు బిఫోర్ ఉన్న డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ ఎలా గీయాలైతే ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. మీకోసం మళ్ళీ కొంచెం డెప్త్గా వెళ్ళి స్టార్టింగ్ నుంచి అయితే కొంచెం చెప్పుకుంటూ అయితే వస్తున్నాను. మీకోసమే నేనైతే వీడియోస్ అయితే చేస్తున్నాను. రెగ్యులర్గా అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.